Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? రోమా 8:31. ప్రియులరా, దేవుడు మన పక్షాన ఉన్నప్పుడు మనకు విరోధంగా ఎవరున్నా కూడా వాళ్ళు వర్ధిల్లలేరు, జయించలేరు. ఏ అప్పైనా, ఏ రోగమైనా, ఏ సమస్య అయినా సరే, ఎటువంటిదైనా సరే. ఎందుకంటే మన దేవుడు గొప్పవాడు, సర్వసృష్టికర్త. ఆయన లేకుండా ఏదీ కలగలేదు. కాబట్టి ఈ రోజున నీకు వ్యతిరేకంగా ఉన్నటువంటి చాలా సమస్యలను బట్టి, నీకు విరోధంగా ఉన్నటువంటి సమస్యను బట్టి మీరు కృంగిపోతున్నట్లయితే ఒకటి చెప్పాలి, వాటి వైపు చూడకుండా నీ పక్షంగా ఉన్న దేవుని వైపు చూసినట్లయితే దేవుడు మన పక్షంలో ఉన్నాడు కాబట్టి మనకి విరోధిగా ఎవ్వడూ నిలబడలేడు. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో అద్భుతం, ఆశ్చర్యం, గొప్ప కార్యం చేశావు, సమకూర్పునిచ్చావు. సమస్త మహిమ ఘనత ప్రభావం నీకు చెల్లిస్తూ ఈ యొక్క వాగ్దానం ద్వారా అనేక మంది బిడ్డలు బలపడుటకు కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నామా పరమ తండ్రి, ఆమెన్.